చేంజెస్ ఎక్కువ తీసుకొచ్చిన వాళ్ళు సీఎం అయితే బాగుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఒక ఆపర్చునిటీ ఇస్తే బాగుంటుంది. Pawan Kalyan collaborated with TDP అంటే కొంచెం it's better అని నా opinion. And moreover one opportunity ఇస్తే what changes he can make అనేది మనకు అర్థమవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో కొలాబరేట్ అయినందుకు కానివ్వండి. And more over employment side కూడా చేంజెస్ జరుగుతాయి. అండ్ రిజర్వేషన్స్ కానీ అది కానీ, సి ఎవ్రీ వన్ అంటే నేనేమనుకున్నానంటే ఎడ్యుకేషన్ వైజ్ అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి. ఇంకా financial wise depending on that A reservation ఎవరికి యాప్టో అప్పుడు డిసైడ్ చేయాలి. బట్ రిగార్డింగ్ ఎడ్యుకేషన్ ఓసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా అందరికీ equal talent based kind of reservations ఉంటే బాగుంటుంది అనేది it's my opinion.
అంటే ఇప్పుడు tdp janasena కలిసాయి కదా, మరి ఎవరు నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది? వీళ్ళిద్దరిలో సీఎంగా ఎవరుంటే బాగుంటుంది?
అంటే we have seen how Chandrababu Naidu గారు డెవలప్మెంట్ కానివ్వండి, హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అంటే ఒక మెట్రోపాలిటన్ సిటీని ఎంత డెవలప్ చేశారో తెలుసు చంద్రబాబు నాయుడు గారు. అండ్ పవన్ కళ్యాణ్ గారికి ఒక ఆపర్చునిటీ ఇస్తే అతను ఏం చేయగలుగుతాడో మనకి అర్థమవుతుంది. So he should get an opportunity.
వైసీపీని ఎందుకు వద్దనుకుంటున్నారమ్మా?
వద్దు అనుకోవట్లేదు, right now it's anyway running కాబట్టి నెక్స్ట్ ఆపర్చునిటీ కొత్త వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
అంటే వేరే గవర్నమెంట్ రావాలంటే వీళ్ళని వద్దు వద్దు అనుకున్నట్టే కదా.
వీళ్ళని వద్దు అంటే వేరే వాళ్ళకి ఆపర్చునిటీ రావాలంటే ఆబ్వియస్లీ ఒకళ్ళకి ఆపర్చునిటీ పోతుందనే అర్థము. It doesn't mean తనకు అవ్వకూడదు అని కాదు, బట్ అవ్వని వాళ్ళకి ఆపర్చునిటీ రావాలనేది it's my opinion.
ఇప్పుడు జగన్ గారి పరిపాలనలో 5 ఇయర్స్ పరిపాలనలో చూశారు కదా, ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎలా అనిపించాయి ఉన్నాయని?
అంటే he is trying his best, అంటే చేస్తున్నారు. కాకపోతే అది ఎంతమందికి రీచ్ అవుతుంది అనేది ఎవరికి క్లారిటీ లేదు. అండ్ అది వేరే క్లారిటీ వస్తుందని కూడా తెలియదు. బట్ చూడాలి, వెల్ let's see. అంటే మనకి చూస్తే కానీ అర్థం కాదు ఇంకా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ys jagan గారికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
<coughs> చంద్రబాబు నాయుడు గారికి వైఎస్
జగన్కి మధ్య తేడా, డిఫరెన్స్,
అంటే పాలన.
డిఫరెన్సా? అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కొంచెం experienced, not only in age but the vision he has in his life and career is a different thing.
visionary.
When it comes to Jaganmohan Reddy గారు, it's a very new thing. అంటే కొంచెం న్యూ స్కీమ్స్ తీసుకొస్తున్నారు, అది ఇది చేస్తున్నారు కానీ బట్ హైదరాబాద్ కొంచెం డెవలప్ అయింది అంటే one way or the other TDP is the reason. అది నా ఒపీనియన్.
స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఐబీ కరికులం తీసుకొస్తానన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఐబీ కరికులం అంటే చూడాలి అది ఎలా ఉంటుందో. బట్ ఒక కరికులం తీసుకొస్తే it's better for the students. అంటే మనకి ఫర్దర్గా మనకి జనరేషన్స్ అంటే స్టూడెంట్స్ డెవలప్ అయితేనే ఒక యూత్ అనేది ఫామ్ అవుతుంది, ఒక సొసైటీ అనేది మనకి ఎట్లా మౌల్డ్ అవుతుంది అనేది, మనకు ఒక ఆపర్చునిటీస్ ఎట్లా క్రియేట్ అవుతాయి, ఏ గవర్నమెంట్ని చూస్ చేసుకోవాలన్న థాట్ కూడా వాళ్ళు డెవలప్ అయ్యేది మనకి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే. కాబట్టి ఇట్లాంటి కరికులమ్స్ తీసుకొస్తే వాళ్ళకి ఒక కైండ్ ఆఫ్ మెచ్యూరిటీ అనేది వస్తుంది. What is what అనేది అర్థమైతే వాళ్ళకి ఒక సీక్వెన్స్ ఫామ్ అవుతుంది మైండ్లో.
ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే జగన్ ఇంట్రడ్యూస్ చేసిన పథకాలు ఉన్నాయి కదా!
ఓవరాల్గా
అవి కంటిన్యూ చేస్తే మంచిదా? ఆప్ చేస్తే మంచిదా?
ఏ గవర్నమెంట్‌కి ఆ స్కీమ్సే ఉంటాయి. ఇవి కంటిన్యూ చేయాల్సిన అవసరం కొత్త గవర్నమెంట్‌కి అవసరం లేదు. They will have their own ideas. వాళ్ళ ఐడియాస్ ఏంటో, వాళ్ళ స్కీమ్స్ ఏంటో, వాళ్ళేం చేయాలనుకుంటున్నారో వాళ్ళది it's a different thing. వీళ్ళ government it's a different thing. ఒక గవర్నమెంట్ ఫాలో అప్ చేసింది వేరే వాళ్ళు కంటిన్యూ చేయాలా వద్దా అనేది it's their wish. అంటే వాళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు డిసైడ్ అయ్యి చేసేది కాబట్టి అంతే.
ఓవరాల్గా ఒక మాటలో next CM?
It has to be Pawan Kalyan లేకపోతే చంద్రబాబు నాయుడు గారు. ఎక్స్‌పీరియన్స్ వైస్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే పర్లేదు. బట్ ఒక ఆపర్చునిటీ ఇచ్చి చూడాలి. మనం చూస్తున్నాం the way Pawan Kalyan is dealing with the situations and మనకి సొసైటీ వైస్ ఆయన ఎంత చేస్తున్నారని కూడా ఒక ఐడియా ఉంది అందరికి. He should get an opportunity అనేది నా ఒపీనియన్. That.